జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. శ్రీ సాయి లీలామృతం నది మహావేదామృతం. ఇదెంత గ్రోలినా తరగని సుధామృతం. ఇదెంత విన్నా వినాలనిపించే జ్ఞానామృతం. ఇదెంత చదివినా చదవాలనిపించే కావ్యామృతం. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలిన తరగని సుధామృతం. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. రామాయణ భారత భాగవత కావ్యాలెలాగో శ్రీ షిరిడి సాయి బాబా లీలా మహాత్యమలాగా ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనిపించు మహాఫల కల్పవృక్ష ప్రధు ప్రబోధ జ్ఞాన కావ్య సుధామృతం. సృష్టి ఎంతటా నిండి ఉన్న సర్వవ్యాపకం శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలినా తరగని సుధామృతం. జయ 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 సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. ఈ జగత్తు ఆయన జన్మస్థలము, విశ్వమతమే ఆయన మతము. ప్రేమ కరుణ దానం సంతృప్తి శాంతి దైవారాధన గురు పూజలు సాయి బోధనలో ఎంత ముఖ్యము. అద్వైతం భక్తి మార్గం ఇస్లాం సంప్రదాయ సంప్రదాయాలు అంతే ముఖ్యమై జీవనంలో మిళితమైనందున సాయి ఆరాధ్య దైవ స్వరూపమయ్యాడు. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలిన తరగని సుధామృతం. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. ఆనాటి షిరిడి ఒక కుగ్రామము, ఈనాటి షిరిడి ఇప్పుడు ఒక నగరము. ఆనాడు ఆయన ఎవరో తెలియదు, ఈనాడు అఖండ విశ్వమై గురువైనాడు. సర్వగత చైతన్యం నా నిజతత్వమనిన సాయి పదహారు ఏళ్ళ బాలుడిగా వేప చెట్టు క్రింద దర్శనమిచ్చాడు. ఎండవాననక రాత్రి పగలనక ధ్యానములో ఉండు ఆ ముగ్ధ మనోహర రూపుని చూచి గ్రామ ప్రజలంతా ఈ బాలుడెవరాయని ఆశ్చర్యపడిరి. ఎవరితో మాటలాడడు, ఎవరితో కలవడు, ఎవరు ఇంటికి పోక తపస్సులో ఉండువాడు. కానీ బైజాబాయి మాత్రము ఆయన యోగక్షేమాలు తెలుసుకొను ప్రయత్నము చేసేది. సత్యము అన్న పా నిత్యము అన్న పానీయములు పెట్టెడిది. అలా బాయి జాబాయిని సోదరిలా చూసుకొనువాడు. జ్ఞాని అని తెలుసుకొని ప్రజలు ఆ బాలుడి దగ్గర చేరిరి. శ్రీ సాయిలీలామృతం అది మహావేదామృతం, ఇదెంత గ్రోలిన తరగని సుధామృతం. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. ఏమి జరిగెనో ఏమో మాయమయ్యాడు ఈ బాలుడు, ఎక్కడికి వెళ్ళాడో ఏమి చేశాడో తెలియదు. కానీ సంవత్సరము తర్వాత మరలా షిరిడి చేరెను. రెండవసారి షిరిడి చేరిన ఈ బాలుడు సమాధి వరకు షిరిడి వదలలేదు. శ్రీ సాయిలీలామృతం అది మహావేదామృతం, అదెంత గ్రోలిన తరగని సుధామృతం. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. దూపు గ్రామధనికుడు చాంద్ పాటిల్ ఔరంగాబాదు పోవునప్పుడు గుర్రము తప్పిపోయెను. రెండు మాసములు వెతికిన కనిపించలేదు. విసిగి నిరాశ చెందిన చాంద్ పాటిల్ భుజాన జీనుతో ఎలగంగా ఏటి ఒడ్డుకు చేరి చెట్టు క్రింద ఒక పకీరును చూసెను. తలపైన టోపీ పొడుగాటి చొక్కా ధరించి చంకలో సటకాతో చిలుము త్రాగుటకు సిద్ధం చేయు సిద్ధ పురుషుడిని చూసి దగ్గరగా వెళ్ళాడు. దగ్గరగా వచ్చిన చాందునుగాంచిన పకీరు నవ్వుతూ జీను నువ్వు మోస్తున్నావేమన్నాడు. గుర్రము జాడ తెలియక వెతుకుతున్నా అన్నాడు చాంద్. అదిగో నీ గుర్రము ఆ ఏటి ఒడ్డున అన్నాడు పకీర్. మేస్తున్న గుర్రమును చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు.
కాదని యోగి పుంగవుడని మ్రొక్కెను. చాందు పాటిల్ను కూర్చోమని చిలుము త్రాగుటకు ఇనుప చువ్వను భూమిలో గుచ్చి నీటిని తెప్పించెను. సటకాతో మోది నిప్పును పుట్టించి చిలుము ముట్టించెను. ఇద్దరు కలిసి చిలుమును సేవించిరి. తన ఇంటికి రావలసినదిగా చాందు వేడెను. పకీరు చాందు ఇంటికి వెళ్ళి కొంతకాలముండెను. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలినా తరగని సుధామృతం. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. చాందు పాటిల్ భార్య తమ్ముని కొడుకు పెండ్లికి పెళ్లి బృందముతో పకీరు షిరిడి చేరెను. ఖండోబాగుడి సమీపములో బస చేసిరి. ఎద్దుల బండి నుంచి దిగుతున్న పకీరును చూసెను. ఆ గుడి పూజారి మహల్సాపతి మహాదానందముతో ఆనాడు మాయమైన బాలుడని గుర్తుపట్టి ఆవో సాయి అంటూ స్వాగతం పలికెను.
నాటి నుంచి అందరూ ఆ పకీరును సాయి అని పిలిచిరి. ఆ నామమే స్థిరమై సాయి బాబాగా విశ్వఖ్యాతి నొందెను. రెండవసారి షిరిడి చేరిన సాయి ఇక్కడే స్థిరపడెను. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలినా తరగని సుధామృతం.
జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. షిరిడీకి వచ్చిన తొలినాళ్లలో సాయి బాబా వేప చెట్టు క్రిందనే ఎక్కువగా గడిపేవారు. షిరిడి సమీప అడవులలో తరచుగా సంచరించేవారు. ఎక్కువ సమయము ధ్యానములో గడిపేవారు. తర్వాత తర్వాత మకామును మసీదుకు మార్చిరి. మసీదునే ద్వారకామాయిగా పిలిచిరి. షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారమని ద్వారకామాయిలో అడుగిడిన సర్వ కష్టములు తీరునని సాయి బాబా స్వయముగా భక్తులకు చెప్పెడివారు. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. అదెంత గ్రోలినా తరగని సుధామృతం.
జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. అగ్నిహోత్రము ఒక హిందూ సాంప్రదాయము. యజ్ఞం యాగములు చేయునప్పుడు అగ్నిని ప్రజ్వలన చేసి అగ్నిదేవుడిని ఆవాహన చేయువారు. అగ్నిని సంతృప్తి పరచటమే అగ్నిహోత్రం. అటువంటిదే బాబా ద్వారకామాయిలు ఏర్పాటు చేశారు. ఇది నిరంతరము వెలుగుతూనే ఉంటుంది. దీనినే మనము ధుని అని పిలుస్తున్నాము. ఇందులోని బూడిదనే ఊది అని పిలిచేవారు. ధునిని సాయి చాలా పవిత్రముగా భావించేవారు. దునిలో కర్పూరము చందనము వేప రావి మర్రి మొదలగు వాటి కట్టెలు ఆవు పేడ పిడకలు వాడువారు. అందుకే ఇందులోని భస్మం చాలా పవిత్రమై సర్వరోగ నివారిణి అనే నమ్మకంతో సాయి భక్తులు ప్రసాదముగా ఆనాడు సాయి నుంచి పొందువారు. ఈనాడు భక్తుల రక్షణకు దాని చుట్టూ రక్షణ వలయము కట్టారు. బాబా భిక్షాటన చేసి తెచ్చిన పదార్థములో కొంత సమర్పించిన కానీ తాను భుజించువాడు. అతని దినచర్యలో ధుని ఒక ముఖ్యమైన భాగమైనది. ఈ ధుని ఎందుకని బాబాను అడిగినప్పుడు ఇందులోని అగ్ని మన పాప కర్మలను కాల్చుటకని చెప్పారు. భక్తి విశ్వాసములతో ఎవరు ద్వారకామాయిలో అడుగిడినా వారి పాప కర్మలను భస్మము చేయునన్నది నిత్య సత్యము. ఉదయ సూర్యాస్త సమయములలో దుని దగ్గర దక్షిణాముఖముగా కూర్చొని గంటలు గంటలు గడుపువారు. ఊదీని ఏకభక్తితో ప్రేమపూర్వక హృదయంతో తీసుకుంటే అది మోక్షానికి దారి తీస్తుందనడంలో సందేహం లేదన్నది సత్యం. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలినా ఇదెంత గ్రోలిన తరగని సుధామృతం. జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. ఒకరోజు హేమాడ్ పంతు సాయి దర్శనమునకు పోయెను. ఉదయమే లేచి ముఖ ప్రక్షాళనము చేసిన సాయి నేలపై గోనె పరచి దానిపై తిరుగలి ఉంచి పిడికెడి పిడికెడి చొప్పున గోధుమలు వేసి విసరుచుండెను. భిక్షతో జీవించు బాబాకు ఈ పిండితో ఏమి అవసరమని పరిపరి విధముల ఆలోచించసాగే హేమాడ్పంత్ బాబా చేయు కార్యము గ్రామమంతా పాకెను. ఈ వింత చూడ జనులంతా గుమికూడిరి. అందులోని నలుగురు స్త్రీలు బాబాను ప్రక్కకు జరిపి తాము గోధుమలు విసురుతూ బాబా లీలలను పాడసాగిరి. బాబాకు కోపము వచ్చిన వారి ప్రేమకు ముగ్ధుడై నవ్విరి. పిల్ల పాపలు లేని బాబాకు పిండితో ఏమి అవసరమని నాలుగు భాగములు చేసి ఆ స్త్రీలు మూటగట్ట చూసిరి. అది గమనించిన సాయిబాబా వారిని గద్దించి ఊరి పొలిమేరల చల్లించి కలరా వ్యాధిని పారద్రోలిరి. ఆయన విసరనిది గోధుమలు కాదని కలరా జాడ్యమని బాబా లీలకు హేమాడ్పంత్ ప్రజలు పరవశమైరి. ఆనాటి నుంచి బాబా నిత్య కృత్యములలో తిరుగలి విసరుట ఒక భాగమయ్యెను. ఇందులో వేదాంత తత్వము కూడా దాగి ఉన్నది. తిరుగలి యొక్క క్రిందరాయి కర్మ మధిరాయి భక్తి చేతిలో పట్టుకొనిన పిడి జ్ఞానము అయితే వారు నిత్యము విసురునది పాపములు మనోవిచారములు. తిరుగిలి పిడి అనే జ్ఞానమును గట్టిగా పట్టుకొనిన తప్పక బాబా మనలను కాపాడును. శ్రీ సాయిలీలామృతం.
అది మహావేదామృతం. ఇదెంత గ్రోలిన తరగని సుధామృతం.